ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
mangalagiri రత్నాల చెరువులో ఎంటీఎంసీ ఆధ్వర్యాన స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో additional commissioner K Shakuntala, TDP నాయకులు పడవల మహేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు, వారి చొరవ మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం అనేది ప్రారంభించబడింది. ఇది ఒక పూర్తి స్థాయిలో ఒక సచివాలయాన్ని ఒక యూనిట్గా తీసుకొని దాంట్లో ఉన్న అన్ని సమస్యల్ని గుర్తించి, ఒక శానిటేషన్ పరంగా కావచ్చు, ఇంజనీరింగ్ పరంగా కావచ్చు, అన్ని సమస్యలను గుర్తించి వాటిని ఒక డ్రైవ్ మోడ్లో చేయటం గురించే ఈ యొక్క స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం అనేది రూపొందించబడింది. దాంట్లో భాగంగా మరి ఒక ఎప్పుడు చేసే వాళ్ళకి తోడుగా ఒక 40 మంది వర్కర్లను అదనంగా కేటాయించుకోవటం, ఆ సచివాలయానికి జేసీబీ లాంటి మిషనరీని అన్నిటినీ కూడా డిప్లాయ్ చేసుకోవటం, అంతేకాకుండా వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్లు కూడా ఇవ్వటం, ఇవన్నీ కూడా చేశాము. వీటన్నిటితోటి ప్రతి సచివాలయంని యూనిట్గా తీసుకొని మరి ఈరోజు స్థానికంగా మనము ఇలా శ్రీ రత్నాల చెరువు దీంట్లో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్య ఈ స్థలాలు అనేది వదిలేసేసి ఉండటము, అది చెత్త సమస్య, పిచ్చి చెట్లు పక్కనున్న వాళ్ళకి ఎక్కువగా సమస్యగా ఉన్నాయి. మరి అందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఇది మీకున్న మీ సమస్యని మొత్తం పక్కనున్న ఆ యొక్క బజార్ సమస్యగా చేస్తున్నారు. దీన్ని అందరూ గుర్తించాలి. మరి ఈ రోజు అయితే ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా అన్ని స్థలాల్ని క్లీనప్ చేయటము, అదేవిధంగా ఫాగింగ్ చేయటం, మొత్తము డ్రైన్లు మొత్తం డీసిల్టింగ్ చేయటము, అన్ని కార్యక్రమాలు చేపట్టాము. దాంతోపాటు మనకున్న ఆదేశాలు ఏంటంటే ఇమీడియట్గా చేయగలిగే పనులు అంటే ఒక చిన్న కల్వర్ట్ కావచ్చు, ఒక చిన్న డ్రైను, కొన్ని కొన్ని వాటి వల్లనే ఎక్కువగా న్యూసెన్సింగ్గా ఉంటాయి. అలాంటివన్నీ ఐడెంటిఫై చేసి ఒక పార్ట్ హోల్ అంటే రోడ్డు మీద ఉన్న ఒక గుంట కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ఐడెంటిఫై చేసి వితిన్ 1 వీక్లో అవి కూడా రిపేర్ అవ్వాలి, వాటిని కూడా టేకప్ చేయాలి అని మన మంత్రి గారి ఆదేశాలు. దాని ప్రకారం ఇంజనీరింగ్ సిబ్బంది కూడా అవి కూడా గుర్తిస్తున్నాయి. ఇది ప్రజలు స్థానికంగా ఇప్పుడు మనకి ఈ కార్యక్రమంలో స్థానికంగా మన మహేష్ గారు, అదేవిధంగా అందరు ఇక్కడ ఉండే యాక్టివ్ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ఏ కార్యక్రమం అయినా అక్కడ ఉండే ప్రజలకు రీచ్ అయితేనే అది సక్సెస్ అవుతుంది. ప్రజలందరూ ఇది కార్యక్రమం జరుగుతున్న ఉద్దేశాన్ని గమనించుకొని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాలతో mangalagiri ఎంటీఎంసీ పరిధిలో గత 12 రోజులుగా స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా mangalagiri సూర్యనారాయణ నగర్, శ్రామిక నగర్, ఎస్టీ కాలనీ లాంటి తదితర ప్రాంతాల్లో ఈ రోజున స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎప్పుడూ ఉండేటువంటి పారిశుద్ధ కార్మికులకు తోడుగా అదనంగా ఒక 50 మంది, మొత్తం దాదాపుగా 65 మందితో ఈ రోజున స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని రత్నాల చెరువు ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. ఎప్పుడు దశాబ్దాలుగా ఏదైతే ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ఖాళీ స్థలాలు మురుగు పేరుకొని ప్రజలకు దోమలతో చాలా చెత్త పెరిగిపోయి ఇబ్బంది పడుతున్న దృశ్యాలన్నింటినీ కూడా మన అసిస్టెంట్ కమిషనర్ కానివ్వండి, ఇక్కడికి వచ్చినటువంటి ఎంటీఎంసీ సిబ్బంది కూడా పరీక్షించడం జరిగింది. దానికి వెంటనే ఏదైతే పరిష్కారం ఉందో పరిష్కారాన్ని ఆలోచించి ప్రజలకు ఈ చెత్త దోమల నుంచి నిర్మూలించడానికి బాధ్యతలు తీసుకుంటామని చెప్పి వారు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు బాధ్యతలు నిర్వహించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఏదైతే మన ఇంటి నుంచి చెత్త లాంటి వ్యర్థాలు వస్తాయో అవన్నీ కూడా మన బాధ్యతగా మనం మనకిచ్చినటువంటి ఎంటీఎంసీ వారు ఇచ్చినటువంటి టబ్స్లో ఉంచి ఎప్పుడైతే ఎంటీఎంసీ ఆటో కానివ్వండి, ట్రాక్టర్ కానీ మన ఇళ్ల ముందుకు వస్తుందో అప్పుడు వాళ్ళకి అందజేస్తే కొంతైనా సరే అలాంటి చెత్త నిర్మూలనకి మనం బాధ్యత వహించిన వాళ్ళగా ఉంటామని చెప్పి రేపు భవిష్యత్తులో మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారు మంగళగిరిని అత్యంత పరిశుభ్రమైన ప్రాంతంగా, దేశంలోనే ఒక గొప్ప మున్సిపాలిటీగా, కార్పొరేషన్గా మంగళగిరిని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో మనంతో భాగంగా మనందరం కూడా మన ఇంట్లో వెలువడే చెత్తనంతటా కూడా మన ఇంట్లోనే ఒక డబ్బాలో ప్యాక్ పెట్టుకొని మున్సిపాలిటీ వ్యాన్లకి, ఆటోలకి అందజేయవలసిందిగా కోరుతూ స్వచ్ఛ మంగళగిరి స్వచ్ఛ.